మనసు లేని బ్రతుకొక నరకం, మరువలేని మనసొక నరకం, మనసు లేని బ్రతుకొక.
నమస్తే అండి. Jagan Mantha integrated life and career coach గా చెప్పుకునే నేను ఫ్రెండ్షిప్ డే నాడు, ఇవాళ ఫ్రెండ్షిప్ డే నాడు ఒక ఒక జనరల్ మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాను. జనరల్ మెసేజ్ అంటే ఈ రోజుల్లో నడి వయసులో, నడి కెరియర్లో, నడి సంద్రంలో, నడి అంటే మిడిల్ ఆఫ్ ఎనీ ఎండీవర్ చాలా మంది ఎదుర్కొనే ఒక ముఖ్యమైన సమస్య ఒంటరితనం. ఈ ఒంటరితనం మీద నేను ఒక సంభాషణ కూడా చేయబోతున్నాను నవీన్ సామ్లా గారి చేత. బేసిక్గా అంటే emotional first aid topic seven topics లో ఒకటి ఒంటరితనం కూడా. కానీ ఒంటరితనం అనేది కేవలము భౌతికమే కాదు, మానసికం కూడా. అది ఒక విధంగా ఆ గతంలో గడిచిన విషయాలు ఆ ఇంకా వీడకపోతే ఒంటరితనం అనేది ఇంకా ఎక్కువ బాధిస్తుంది ఆ అన్న విషయాన్ని ఆ మీ దాకా తీసుకురావడానికి సెక్రటరీ అనే సినిమాలో అద్భుతమైన పాట అక్కినేని నాగేశ్వరరావు గారిది. ఆ ఒంటరితనం గురించి నేను అంటే నవీన్ సామ్లా గారితో నేను చేసిన పదిహేను నిమిషాల వీడియో విడుదల అవడంలో కొంచెం టైం పట్టచ్చు. ఆ కానీ ఈ విషయంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒంటరితనం ఎప్పుడు మనం ఫీల్ అవుతామంటే, మనం జీవితంలో ఆశించిన సక్సెస్ ఇంకా అందుకోనప్పుడు, ఆ అప్పుడు మనకి ఆబ్వియస్లీ మన్ని మన్ని కోరేవారు, మన్ని ఆశించేవారు తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే మనం మీరు ఇప్పుడు ఒక ఐఏఎస్ కోసం ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, ఐఏఎస్ కొట్టిన తర్వాత మీకు చాలా మంది ఫ్రెండ్స్ కనబడతారు, నేను నీ వాడిని అని చెప్పడానికి. కానీ మీరు బహుశా మూడు అటెంప్ట్లు చేసిన తర్వాత నాలుగో అటెంప్ట్ కోసం ప్రిపేర్ అవుతుండగా మీరు ఒంటరితనాన్ని తప్పకుండా తప్పనిసరిగా ఎదుర్కొంటారు. సో ఇది కేవలం లవ్ ఫెయిల్యూర్ అని చెప్పట్లేదు. ఎటువంటి ఫెయిల్యూర్ ఎదుర్కొన్నా, ఎటువంటి రిజెక్షన్ ఎదుర్కొన్నా, ఎటువంటి గిల్ట్ అంటే దాన్ని ఏమంటారు అపరాధ భావన. నేను ఎమోషనల్ ఫస్ట్ ఎయిడ్ అనే టాపిక్ మీద అది నాకు ఆబ్వియస్ అనిపించచ్చు, కానీ ఇది నేను బాగా ఎక్కువగా కనెక్ట్ అవుతాను కాబట్టి చెప్తున్నాను. బేసిక్గా ఇప్పుడు నేను అందరితోనూ వ్యక్తిగతంగా నా ఫ్రెండ్షిప్ మీతో బేసిక్గా నాకు ఎక్స్ప్రెస్ చేసుకోవాల్సిన ఉద్దేశం అయితే లేదు, ఎందుకంటే అంతమంది ఫ్రెండ్షిప్స్ నేను అయితే యాక్సెప్ట్ చేయలేము. ఎందుకంటే కానీ people are facing some of their biggest challenges during mid life అన్న మాటని నేను చాలా ప్రాక్టికల్గా గత టూ డెకెడ్స్గా ఫేస్ చేస్తాను కాబట్టి కొంచెం వైవిధ్యమైన రీతిలో నేను ఇలాంటి వీడియోలు చేస్తానండి. అలాంటి ఒక అలాంటి ఒక వీడియో ఇవాళ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా. Thank you. అమ్మ భాషలో ఒక అనుసంధానకర్త. వీడియో నెంబర్ అయితే గుర్తులేదు, ఇది గత సంవత్సరం మొదలెట్టినప్పుడు ఒక ఇరవై ఇరవై రెండు వీడియోలు చేశాను. ఇప్పుడు గత కొన్ని రోజులుగా రోజుకి చిన్న చిన్న వీడియోలు, మరీ ఎక్కువ నెగిటివ్ లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నాను. Thank you.